వీళ్ళు 25 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా సైట్లో ఉండడం ఉన్నారు, జరుగుతుంది, వాళ్ళు ఉన్నారు కట్టుకున్నప్పుడు ఈ రోజు నాది సైట్ అని చెప్పేసి వచ్చి కొట్టడం ఏంటి సార్? వీళ్ళని చేయడం ఇంప్లీట్ పార్టీ చేయడం కూడా తప్పే సార్. కోర్టు ఇంప్లీట్ చేసింది, వీళ్ళకి అసలుకి ఇంటిమేషన్ కూడా లేదు, అవగాహన కూడా లేదు, నోటీస్ కూడా లేదు. ఆడెవరో వస్తారు, కోర్టులో ఏం చూపిస్తారంటే నోటీస్ ఇచ్చినట్టుగా ఇట్లా ఇట్లా చూపిస్తారు. అదేమంటే మేము నోటీస్ జారీ చేసాం ఆ సైట్లో. ఒక్కరికి నోటీస్ సరిపోతే సరిపోతుంది సార్. ఇక్కడ 42 ఫ్లాట్లకి నోటీసులు జారీ చేయాలి కదా.
ఏదా ఒకరైనా ఎవరా ఏది ఎవరికి ఇచ్చారా?
ఎవరు ఇప్పుడు ఈమె ఉంది, ఈమె 25 ఏళ్ళ నుంచి ఉంది, ఆమె కష్టజీతం, ఇంక ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఒకరికైనా
ఈ రోజు ఆ బిల్డింగ్ అక్కడ కూల్చేశారు, చర్చిని కూల్చేశారు, మొత్తం పాస్టర్లు ఉన్నారు. ఈ రోజు మీరు ఇంత డెమాలిషన్ చేశారు, ఇదే లోపల జనాలు ఉంటారు అంటే మర్డర్ చేయడానికి కూడా రెడీ అయిపోయారా మీరు? అటెంప్ట్ మర్డర్ కదా ఇది, తప్పు కదండి. మనం న్యాయ వృత్తిలో ఉన్నాము. ఆడపిల్ల అనే ఒక అమ్మాయి ఇప్పుడు చెప్తుంది, లాగేశారు మేడం లోపలికి నుంచి బయటికి. ఎందుకు అంత ఎంత దారుణం.
స్రవంతిని లాగేశారు.
గతంలో సార్ అక్కడ కూడా గొంతు నొక్కేశారు. ఆ రోజు కూడా ఆ తూసులాట్లో ఎవరికి ఏమవుతుంది అని కూడా తెలియలే. అంత దారుణంగా ఇది అని చేస్తే
అంటే ఖాళీ చేయించే ముందు మొత్తం బయటికి తీసుకొచ్చాము. ఆ చర్చికి సంబంధించి అనేది రోడ్డు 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 వైపు వచ్చేటటువంటి ప్రాంతంలో చర్చి కట్టారు.
తప్పు సార్.
చర్చికి 4 ఏసీలు ఉన్నాయి, మొత్తం బయటికి తీసుకొచ్చి మేము డెమాలిష్ చేసాము. డెమాలిష్ అంతా కూడా వీడియో షూట్ చేసామని ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు.
ఒక వేసి సరిపోయిద్దండి.
ఏం చెప్తారు?
సార్ ఏసీ ఇప్పుడు లోపల అంతా మొత్తం కొలాప్స్ అయిపోయింది సార్. ఇప్పుడు ఏసీ కొలాప్స్ అయిపోయింది. వాళ్ళు లాగేయడం తప్పు కదా. నోటీస్ ఇవ్వాలా, నోటీస్ ఇచ్చి మాట్లాడాలా. ఎందుకు ఎవరో జాగాలో వచ్చి మీరు కబ్జా చేసేసి లాగేస్తే ఎట్లా సార్? ఒక రామా కోఆపరేటివ్ సొసైటీ అనేది unregister, it is a fake society. Corporative సొసైటీకి ఎవరు శ్రీనివాసు, ఎవరు ఆ సుర్కాసి శ్రీనివాసు, ఎందుకు ఈ ల్యాండ్ మీద అంతా ఇది అంటే సార్ ఎంత దారుణమైన అంటే విజయవాడలో కృష్ణా జిల్లాలో ఫస్ట్ టైం ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్.